ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే కాంగ్రెస్ సర్కార్ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అంతర్గం మండలంలోని అంతర్గం, టీటీఎస్, గోలివాడ, మోర్మోర్ తదితర గ్రామాలలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన సుమారు 9 కోట్ల రూపాయల నిధులతో చేపట్టనున్న రోడ్లు, డ్రైనేజీ, అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ పంచాయతీ భవనాలకు ఎమ్మెల్యే శుక్రవారం శంకుస్థాపన చేశారు. మండల పరిధిలోని నిరుపేదలకు ఇప్పటి వరకు 464 తెల్ల రేషన్ కార్డులు ఇవ్వగా మరో 18 మందికి తెల్ల రేషన్ కార్డులను అందించారు. అలాగే నలుగురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. మండల కేంద్రంలో 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అంగన్వాడీ కేంద్రంతో పాటు రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సహకార సమైక్య ఆధ్వర్యంలో 30 లక్షలతో ముర్మూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన మినీ పాల శీతలీకరణ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే 35 లక్షల రూపాయల వ్యయంతో మండలంలో చేపట్టిన బల్కం మిల్క్ కూలింగ్ యూనిట్ను శంకుస్థాపన చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఊరూరా పనుల జాతర కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. గ్రామాల అభివృద్ధితో పాటు అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తారని చెప్పారు.
అంతర్గాం మండలంలో ఇవాళ సుమారు 4 గ్రామాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం ఏవైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఈరోజు చేస్తుందో ఇవన్నీ కూడా ప్రజల వద్దకే పాలన అధికారులతో సహా వెళ్ళి ప్రతి సంక్షేమాన్ని ఇస్తూ పండించిన పంటను రైతులు కొన్న రైతు రుణమాఫీ, రైతు బోనస్, రైతు భరోసా, రైతు బీమా, ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, సన్నాలకు బోనస్తో పాటు ఇవాళ ఆరోగ్యశ్రీ అనేకమైన ప్రతి అంశం మీద చర్చించి నడి ఊర్లో ప్రజలకు తెలిసే విధంగా పోస్టర్ చేస్తూ గ్రామ సభలు పెట్టి గర్వంగా ఈ ప్రభుత్వం చేస్తున్న పని సంవత్సర కాలం లోపే అద్భుతమైన అభివృద్ధిని చూపిస్తూ ఈ రేసింగ్ తెలంగాణలో మరి రామగుండం అగ్రభాగాన ఉండే విధంగా పనిచేసుకుంటూ ముందుకు మీరు చూస్తూ ఉన్నారు. నాతో పాటు ఉన్నారు పొద్దున్న నుంచి అద్భుతమైనటువంటి చూస్తూ ఉంటే మాకు ఇంకా ఉత్సాహంగా ఇంకా ఏదో చేయాలని తపన ఉంది. ప్రభుత్వం అనేక సంక్షేమాలు చేస్తూ ఇచ్చిన ప్రతి ఒక్క మాటను నెరవేరుస్తూ ఎక్కడ వెనక్కి పోకుండా ముందుకు పోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం ఎన్నికలు ఉన్నా లేకున్నా ఒకే మాదిరిగా నిరంతర ప్రజల మధ్యలో ఉండి కూడా పనిచేస్తా ఉన్నాం. ఇలా పనుల జాతర ప్రారంభించి సేకరణ చేస్తూ ఉన్నాం, ప్రజా దర్బార్లు పెడతా ఉన్నాం. ఈరోజు మరో కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది నిరంతరం కొనసాగేటువంటి ఒక కార్యాచరణ. ఎక్కడ కూడా ఇవాళ ప్రతిపక్షాలు 10 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఏం చేయకపో ఇవాళ రైతులను ట్రాక్టర్లతో తొక్కి చంపినటువంటి మోడీ ప్రభుత్వం ఈ దేశాన్ని 12 సంవత్సరాలుగా ఏలుతూ ప్రైవేటు వ్యవస్థగా చేసే ప్రయత్నం చేస్తూ బ్రిటిష్ పాలన మరిపిస్తూ ఈరోజు దేశంలో అందరూ తెలిసే విధంగా ఓట్ చోరుగా అంటే ఓటన మార్పిడి రకరకాల అటువంటి పద్ధతులు చేస్తూ అధికారం నుండి దేశ ప్రజలను వంచిస్తూ ఉన్నారు. ఆ విషయం కూడా ఈరోజు ప్రజలు కనుక్కున్నారు. ఈరోజు ఎరువులు రాకుండా చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న తీరు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వ తీరు ఇలా బయటపడ్డది. దానికి వత్తాసు పలుకుతున్న టీఆర్ఎస్ ఇలా రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ అవసరం ఉన్న రైతు ఉన్నదానికంటే ఎక్కువ కొనుక్కునే విధంగా ప్రేరేపిస్తూ ఈ రాష్ట్రంలో భయాందోళన క్రియేట్ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. బీజేపీ వాళ్ళేమో ఈ ప్రభుత్వం చేస్తున్న తీరుకు ఈ మంచి పేరు రావద్దు, వీళ్ళకు నష్టం చేయాలని ఆలోచనతో చేస్తూ ఉంటే దానికి వత్తాసు పలుకుతూ రైతులను మభ్యపెట్టే పని చేస్తున్న టీఆర్ఎస్కి మరి బుద్ధి చెప్పడానికి ఇలా మీ ద్వారా రైతులందరినీ కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీజీడీడీసీఎఫ్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి, అంతర్గం తహసీల్దార్ తూమ్ రవీందర్తో పాటు సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.